జై వాసవి, జై జై వాసవి. ఇంటింటా వాసవి పూజ ముప్పై మూడవ రోజు పైగటిశీల గోత్రీకులైనటువంటి భీమిశెట్టి రూపగారి ఇంట్లో జరిగిందండి. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, తాంబూలాలు అన్నీ సిద్ధం చేసి అమ్మవారికి చాలా చక్కగా అలంకరణ చేసి పూజకు సిద్ధం చేసినారండి. సుహాసినులు కూడా కనులారా చూద్దామురారండి శ్రీవాసవి మాతను అంటూ వస్తున్నారండి. మరి మీరు కూడా అమ్మవారిని కనులారా చూసి దర్శించండి. కనులారా చూద్దామురారండి శ్రీవాసవి మాతను, కనులారా చూద్దామురారండి మన వాసవి మాతను మనసారా చూద్దామురారండి. కుసుమ శ్రేష్ఠికి కుసుమాంబలకు కుసుమాంబలకు ముద్దుల పుత్రిక జన్మించెనట జన్మించెనట వైశ్యకులంబున ఉద్ధరించునట వైశ్యకులంబున ఉద్ధరించునట ధరణిలో వెలసిన బంగారు తల్లిని కనులారా చూద్దామురారండి శ్రీవాసవి మాతను కనులారా చూద్దామురారండి కనులారా చూద్దామురారండి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నమః కర్ణిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. కన్యకాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్తే నమః. ఓం దేవ్యై నమః. ఓం కరుణాయై నమః. ఓం ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం వైశ్యకుల దేవతాయై నమః. సౌమంగళ్యాది దేవతా శ్రీ కన్యకా పరమేశ్వరి సహస్రనామ స్తోత్రం వాసవ్యాయ పఠే నరః పుత్ర పౌత్రమవాప్నోతి సర్వసిద్ధిం చ విందతి సర్వరోగ ప్రశమనం యశప్రదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. యం యం కామయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం. తస్యైవ భవతి శ్రద్ధ కన్యకా నామ కీర్తనే. ఇతి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహస్రనామ స్తోత్రం సమర్పయామి. పరమేశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. లాలియని పాడరమ్మ వీరు దైవాంశముతో పుట్టిరమ్మ, పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున పుట్టిరమ్మ. బాలికలప్పుడు వాసవి విరూపాక్షిని పేర్లతో నామకరణము చేసిరి, బిడ్డలు పెరుగుచుంటిరి ప్రేమతో. సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు చిలుగులు, మణిదీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు, మణిదీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు, మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు, మణిద్వీపానికి మహానిధులు. పూలమాల అమ్మ మాయమ్మ, అంబెంగ ప్రేమందే అమ్మ మాయమ్మ, గుండె గుడిని దేవతే అమ్మ మాయమ్మ, భవబంధనాశిని అమ్మ మాయమ్మ, భక్తవరదానశీల అమ్మ మాయమ్మ, అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ. ఏ వాసవి పెనుగొండ పురాణ కుసుమ శ్రేష్ఠి కూతురుగాను వాసవాంబై వెలసెను కదరా, మన వైశ్యుల కులదేవతగాను, మన వైశ్యుల కులదేవతగాను. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ, నీదు సేవే ముక్తికి త్రోవ. పెనుగొండ పురమందు స్థిరమైన కన్యకకు పగడాల హారతుల నీరాజనం. భారతీ భగవతి భవభయనాశిని
బంగారు హారతుల నీరాజనం. ఆర్యవైశ్య కుల జాతి కన్యకాంబకు ఆనంద హారతుల నీరాజనం. కులదేవత వాసవికి నీరాజనం. సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం.
పగిడిశిల గోత్రీకులు భీమిశెట్టి రూప రవితేజకు, ఇనకాల గోత్రీకులు శ్రీమతి ఆర్వేటి సాహితి భరత్ కుమార్ దంపతులకు, వీరి కుటుంబానికి
అమ్మవారి ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం.